రెండు వేల ఐదులో Manmohan Singh government major Sinha committee అని ఒక కమిటీని ఈడబ్ల్యూఎస్ రిజర్వేషన్స్ పైన వేయడం జరిగింది. ఆ కమిటీ రెండు వేల పదకొండులో సంవత్సరంలో రిపోర్ట్ ఇవ్వడం జరిగింది. ఆ రిపోర్ట్ను రెండు వేల పంతొమ్మిదిలో అధికారంలో ఉన్నటువంటి బీజేపీ ప్రభుత్వము అమలు చేస్తూ పది శాతం వరకు రిజర్వేషన్లు కల్పించడం జరిగింది. వాస్తవానికి రాజ్యాంగంలో ఆర్థికపరమైనటువంటి రిజర్వేషన్లకు స్థానం లేదు. అందుకే వీళ్ళు రాజ్యాంగ సవరణ నూట మూడవ రాజ్యాంగ సవరణ చేయడం జరిగింది. పివి నరసింహరావు గారు మొట్టమొదటి నైన్టీన్ నైంటీ టూలో ఈ పది శాతం ఆర్థిక ఇంకా వెనుకబడ్డ వర్గాలకు రిజర్వేషన్లు ఇవ్వాలని చెప్పేసి తీసుకొచ్చినప్పుడు మండల్ కమిషన్ రిపోర్ట్ను ఏదైతే స్టడీ చేసిన రాజ్యాంగ ధర్మాసనం ఉందో ఆ ధర్మాసనం నైన్టీన్ నైంటీ టూలో జడ్జిమెంట్ ఇస్తూ ఇందిరా సాహ్ని కేసులో ఆర్థికపరమైన రిజర్వేషన్లు చెల్లవని చెప్పేసి తొమ్మిది మంది జడ్జులలో ఎనిమిది మంది జడ్జులు అభిప్రాయపడ్డారు. సో ఆ పివి నరసింహరావు తీసుకొచ్చినట్టు ఆ మెమోని కొట్టివేయడం జరిగింది. అయినప్పటికీ కూడా ఈ అగ్రవర్ణాల వాళ్ళు ఖచ్చితంగా పది శాతం రిజర్వేషన్లు వాళ్ళ వర్గాలకు ఉండాలనే ఉద్దేశంతో ప్రభుత్వంపై ప్రెషర్ పెట్టి రెండు వేల ఐదులో మేజర్ సిన్హా కమిటీ అపాయింట్మెంటు, రెండు వేల పంతొమ్మిదిలో ఈ రిపోర్ట్ అమలు. సో ఇది జరిగినటువంటి వాస్తవం. నిజానికి మనం లెక్కలు చూసినట్టయితే ఆర్థికంగా వెనుకబడ్డ వర్గాలు పది శాతం లేరు. మన తెలంగాణనే తీసుకుంటే సమగ్ర కుటుంబ సర్వే రిపోర్టు ప్రకారం యాభై ఒక్క శాతం బీసీలు హిందూ బీసీలు ఉన్నారు, పద్దెనిమిది శాతం ఎస్సీలు ఉన్నారు, పది శాతం ఎస్టీలు ఉన్నారు. అదేవిధంగా ముస్లిమ్స్ తీసుకుంటే పన్నెండు శాతం ముస్లిమ్స్ ఉన్నారు. అందులో దాదాపు తొమ్మిది శాతం మంది మళ్ళీ ఓబీసీలో వస్తారు, బీసీఈ కేటగిరీ కింద. ఇక పోతే మిగిలినటువంటి వాళ్ళు కేవలం మనం ఇక్కడ చూస్తే యాభై ఒకటి ప్లస్ పది అరవై ఒకటి ప్లస్ పద్దెనిమిది ప్లస్ పది అంటే దాదాపు తొంభై శాతం వరకు ఇక్కడ ఎస్సీ ఎస్టీ బీసీ కేటగిరీకి వచ్చారు. మిగిలినటువంటి టెన్ పర్సెంట్లో కేవలం నాలుగు నుంచి ఐదు శాతంకు మించి ఈడబ్ల్యూఎస్ పీపుల్ ఉండరు. కానీ మన రాష్ట్రం ఇరవై ఇరవై నుంచి పది శాతం ews reservation అమలు చేస్తుంది. అందువల్ల మనం ఎక్కడ ఏ రిక్రూట్మెంట్లో చూసినా ఓబీసీల పర్సంటేజ్ కట్ ఆఫ్ మార్క్స్ కంటే ఈడబ్ల్యూఎస్ కట్ ఆఫ్ మార్క్స్ తక్కువగా ఉంటుంది. ఎందుకంటే వాళ్ళు సంఖ్య తక్కువగా ఉంది. మీరు ఈవెన్ జనరల్గా కూడా కేటగరైజేషన్ అప్లికేషన్ కూడా చూసినట్టయితే ఈ ఈడబ్ల్యూఎస్ కేటగిరీ పీపుల్ నాలుగు శాతం కూడా మించి ఉండడం లేదు. భారతదేశంలో చాలా రాష్ట్రాలు ఇంకా ఈడబ్ల్యూఎస్ని ఇంప్లిమెంట్ చేయలే, కొంతమంది పది శాతం కూడా ఇంప్లిమెంట్ చేయాలి.
మన దగ్గర నాలుగు ఐదు శాతం జనాభాకు పది శాతం ఇంప్లిమెంట్ చేస్తున్నాం. ఎస్సీలకేమో పద్దెనిమిది శాతం ఉన్నారు, వాళ్ళకు పద్దెనిమిది శాతం రిజర్వేషన్ అంటే పదిహేను శాతం రిజర్వేషన్ అమలు చేస్తున్నాం. ఎస్టీలకు పది శాతం అమలు చేస్తున్నాం. బీసీలకు వచ్చేస్తే ఇరవై ఐదు శాతం ప్లస్ ముస్లిమ్స్కు నాలుగు శాతం ఇరవై తొమ్మిది శాతం అమలు చేస్తున్నాం. అదే నాలుగు శాతం ఉన్న జనాభాకు పది శాతం అమలు చేస్తున్నాం. ఇవాళ భారతదేశంలో అన్ని వర్గాలకు రిజర్వేషన్లు ఉన్నాయి, ఏ వర్గానికి రిజర్వేషన్ లేని వర్గం లేదు. కానీ జనాభా దామాషా పద్ధతి ప్రకారం చూసినట్టయితే బీసీల కిందలో తీవ్రమైన అన్యాయం జరుగుతుంది. అందుకే ఇవాళ బీసీ విద్యార్థులందరూ కూడా ఈ EWS Reservation పైన ఉద్యమిస్తున్నారు. కొన్ని స్టేట్లలో నాలుగు శాతం రిజర్వేషనే ఉంది ఈడబ్ల్యూఎస్. మన స్టేట్లో కూడా నాలుగైదు శాతం మించిలేని పాపులేషన్కు పది శాతం రిజర్వేషన్ ఇవ్వడం ఏంటనేది బీసీ సంఘాలు అభ్యంతరం తెలియజేస్తున్నాయి. నిజానికి జబల్పూర్ కోర్టు జబల్పూర్ కోర్టులో ఈ రిజర్వేషన్ ఇష్యూ వచ్చినప్పుడు జబల్పూర్ హైకోర్టు ఏం తీర్పిచ్చారంటే జనరల్ కేటగిరీలో పది శాతం ఇవ్వాలి, మొత్తం పోస్టులలో పది శాతం కాదు అని చెప్పేసి వాళ్ళు తీర్పిచ్చారు. సపోజ్ మొత్తం మనకు రెండు వందల పోస్టులు నోటిఫై చేశాం, అందులో జనరల్ పోస్టులు వంద అనుకుంటే ఆ వందలో పది శాతం అంటే పది పోస్టులు ఇవ్వాలి. కానీ ఇక్కడ రెండు వందల పోస్టులు నోటిఫై చేస్తే ఇరవై పోస్టులు ఇస్తున్నారు. సో అది తప్పు అని చెప్పేసి జబల్పూర్ కోర్టు తీర్పు ఇవ్వడం జరిగింది హైకోర్టు. అదేవిధంగా మన దగ్గర కూడా కొంతమంది గ్రూప్ వన్ నోటిఫికేషన్ మీద విద్యార్థులు హైకోర్టులో వేయడం జరిగింది. హైకోర్టు కూడా subject to final outcome of this writ petition let service commission conduct examination అని చెప్పి తీర్పు ఇవ్వడం జరిగింది. సో రాబోయే కాలంలో బీసీ సంఘాలు ఒకవైపు కోర్టులో ఉద్యమించడం జరుగుతుంది, అదేవిధంగా ప్రజా ఉద్యమాలు కూడా ప్రభుత్వం పైన ప్రెషర్ తీసుకురావడానికి ఉద్యమించడానికి సంసిద్ధమవుతూ ఉన్నారు. ఎందుకంటే దీన్ని ప్రభుత్వాలు కూడా గమనించాలి, వాస్తవానికి అంత రిజర్వేషన్ పబ్లిక్ ఉన్నారా వాళ్ళు? సో మేము రాజ్యాంగపరంగా వాస్తవానికి చూసినట్టయితే రాజ్యాంగపరంగా ఆర్థిక ప్రాతిపదికపైన రిజర్వేషన్లు ఇవ్వడానికి వీల్లేదని తొమ్మిది మందిలో ఎనిమిది మంది జడ్జిలు అభిప్రాయపడితే నూట మూడవ రాజ్యాంగ సవరణ సుప్రీంకోర్టుకు వెళ్ళినప్పుడు అందులో ఉండే ఐదుగురు జడ్జిలలో కేవలం ముగ్గురు జడ్జిలే దాన్ని అంగీకరించడం జరిగింది. సీనియర్ జడ్జిలు ఇద్దరు కూడా దాన్ని తిరస్కరించడం జరిగింది. సో మరి ఇది రాజ్యాంగ వ్యవస్థ నడుస్తూ ఉంది. బీ బీసీలకు వస్తే యాభై శాతంకు రిజర్వేషన్ మించకూడదు అని చెప్పేసి మండల్ కమిషన్ రికమెండేషన్లు రకరకాల రికమెండేషన్స్కు కోర్టులన్నీ కూడా తీర్పులు ఇస్తున్నాయి. కానీ అదనంగా పది శాతం చేర్చినప్పుడు మాత్రం అది రాజ్యాంగపరం అని చెప్పేసి వాళ్ళు మళ్ళీ తెలియజేస్తూ ఉన్నారు. సో ఇవన్నీ కూడా ప్రజలు గమనించాల్సినటువంటి అవసరం ఉంది. ఎందుకంటే బీసీలకు గత డెబ్బై ఏడు సంవత్సరాలుగా ఎట్లాంటి అన్యాయాలు జరుగుతున్న దానికి ఇది ఒక ప్రత్యక్ష నిదర్శనం.
కేవలం మండల్ కమిషన్ రికమెండేషన్ ఇంప్లిమెంట్ చేసినప్పుడు తొంభై తొంభై ఆగస్టులో అనేకమైన ఉద్యమాలు వెలువన్నాయి. మండల్ కమిషన్ రిపోర్ట్ అమలు చేయకూడదని. కేంద్ర ప్రభుత్వంలో మండల్ కమిషన్ రికమెండేషన్స్ నైంటీ త్రీలో అమలైనాయి. అంటే నలభై ఏడు నుంచి నైంటీ త్రీ అంటే సుమారు నలభై ఆరు సంవత్సరాలు గడిచిపోయింది. ఎస్సీలకు ఎస్టీలకు వాళ్ళకు రాజ్యాంగం ప్రసాదించిన హక్కు అప్పటి నుంచి వాళ్ళకు అమల్లో ఉంది. ఎస్సీలకు అయితే నైన్టీన్ ఫార్టీ త్రీ ఉంది, ఎస్టీలకు అయితే నైన్టీన్ ఫిఫ్టీ నుంచి రిజర్వేషన్ అమల్లో ఉంది. ఓబీసీలకు వచ్చేస్తే వాళ్ళకు నైన్టీన్ నైంటీ త్రీ వరకు సెంటర్లో అమలు కాలే, నైన్టీన్ సెవెంటీ టూ వరకు స్టేట్లో అమలు కాలే. అందువల్లే రాజ్యం స్వాతంత్రం వచ్చిన కొత్తలో అనేకమైన సంస్థలు ఏర్పడ్డాయి, అనేకమైన ఉద్యోగాలు సృష్టించబడ్డాయి. ఆ ఉద్యోగాల్లో రిజర్వేషన్ లేకపోవడం వల్ల బీసీలు నిజంగా తీవ్రంగా నష్టపోయినారు. ఈరోజు కూడా రోహిణి కమిషన్ రికమెండేషన్స్ చూసినట్టయితే కేంద్రంలో ఉన్న సుమారు రెండు వేల ఆరు వందల ఓబీసీ కులాలలో తొమ్మిది వందల ఎనభై మూడు కులాలు ఇప్పటి వరకు కేంద్ర ప్రభుత్వ ఉద్యోగాల్లోకి రాలేరు. ఇది పరిస్థితి. సో అందుకొరకే కేంద్రం సమగ్ర కులగణన చేసి నిజంగా వెనుకబడ్డ వర్గాలను కూడా ఇంకా మీరు కేటగరైజేషన్ చేసైనా ఏ విధంగా చేసైనా మరి వాళ్ళకు కూడా న్యాయం జరపాలి. అదేవిధంగా ఈ రాష్ట్రంలో ఉన్న ఆల్రెడీ కేటగరైజేషన్స్ ఉన్నాయి, ఏబిసిడి ఈ అని, క్రీమీ లేయర్ కూడా ఉంది. కాబట్టి ఈ రాష్ట్రంలో కూడా ఈ ఈడబ్ల్యూఎస్ రిజర్వేషన్ను తిరిగి పునఃసమీక్షించాలని చెప్పేసి మేము కోరుతున్నాం.